యుద్ధం ఎలాగూ మనం చేయట్లేదు. పాకిస్తాన్ వెళ్ళి అమెరికా దగ్గర అడుక్కుంది, యుద్ధం ఆపేశాం, కావాలంటే టెర్రరిస్టులను లేపేసుకో అని ట్రంప్ మామ చెప్పాడు. ట్రంప్ తాత, మోడీ తాత కూడా అదే చేస్తున్నాడు. కాబట్టి యుద్ధం లేదు కాబట్టి మనం హాయిగా అక్రమ సంబంధాల గురించి, బీహార్లో జరిగే మర్డర్ల గురించి మాట్లాడుకుందాం. తమన్నాకి ఏమైంది? తమన్నా, విజయవర్మ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. కానీ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి తమన్నా లవరు విజయవర్మ, ప్రేమలు సంబంధాలు ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ లాంటివి, చల్లగా స్మూత్గా ఉన్నప్పుడే నాకేసేయాలి, ఫీల్ చేసేయాలి, తర్వాత కవర్ తీసి తొక్కలో పడేసేయాలి, తొక్క తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేయాలి అంటూ మాట్లాడాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది? తమన్నాకి నామం పెట్టాడు. నిజానికి ఏమైందంటే తమన్నా విజయవర్మని పూర్తిగా నమ్మింది. మనసు పూర్తిగా, శారీరక పూర్తిగా సర్వం అర్పించేసేసింది. ఒక వెబ్ సిరీస్లో కూడా ఇద్దరు కలిసి నటించారు. దాంట్లో లిప్ లాకులు, లస్కులు, లవ్వులు చాలా ఉన్నాయి. ఎందుకమ్మా ఇలా చేసావు, నువ్వు టాప్ రేంజ్ హీరోయిన్ కదా అంటే, నాకు కాబోయే మొగుడుతోనే కదా నేను చేసింది, వేరే మొగుడుతో కాదు కదా అని కూడా మాట్లాడింది. ఇంతలా నమ్మిన తమన్నా విజయవర్మ కోసం కాస్ట్లీ కాస్ట్లీ కార్లు, కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్లు, మంచి మంచి విల్లాలు, బంగ్లాలు కొనుక్కుంది. తర్వాత నాకు ఎలాగూ హీరోయిన్గా అవకాశాలు వస్తాయి కదా, అప్పుడు దుమ్ము రేపుదాం, ఈ అప్పులన్నీ తీర్చేద్దాం అనుకుంది. ఆల్రెడీ పెళ్లి చేసుకోబోతుంది హీరోయిన్ అంటే బేరాలు తక్కువ ఉంటాయి తెలుగు సినిమా ఇండస్ట్రీలో. మిగతా ఇండస్ట్రీల గురించి నాకు తెలియదు, మనకు మాత్రం ఇక్కడ అంతే. హీరోయిన్గా మాత్రం ఛాన్స్ ఇవ్వరు. హీరో పక్కన చెల్లెలుగాను వేరే ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను అవకాశాలు ఉంటాయి తప్ప హీరోయిన్గా అంతగా ఉండవు. కాబట్టి బేరాలు లేక బి గ్రేడ్ సిరీస్లో కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఇది పరిస్థితి. ఇక ఈ అప్పులు వీటి కారణంగా ఇద్దరి మధ్యన మనస్పర్ధలు వచ్చాయేమో. ఈ మనస్పర్ధలు రావడం వల్ల ఏ ఈవెంట్కి వెళ్ళినా కూడా సింగిల్ సింగిల్గా రావడం, అంటే వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు రేంజ్ రోవర్ కారులో ఇద్దరు కలిసి చట్టా పట్టలేసుకొని అనుకుంటూ వచ్చేవాళ్ళు. మీడియా ముందు బాగా ఫోకస్ అయ్యేవాళ్ళు, మంచి ఫోజులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు విజయవర్మ ఏ ఈవెంట్కైనా వెళ్తే తమన్నా ఆ ఈవెంట్కి రావట్లేదు, తమన్నా వెళ్ళిన ఈవెంట్కి ఆవిడ రావట్లేదు. సో మొత్తానికి ఇద్దరి మధ్యన బ్రేకప్ అయిందని చెప్పడానికి కారణం విజయవర్మ చెప్పిన మాటల్ని బట్టి. ప్రేమలు సంబంధాలన్నీ ఐస్ క్రీమ్ లాంటివి, నాకి పడేసేయాలి, చెత్త పడేసేయాలి అని చెప్పాడు కదా. దీన్ని బట్టి ఇద్దరికి ఓం శాంతి డిస్కో శాంతి పీకింది, వాడుకుని వదిలేశాడు అంతే.